నమస్తే అండి. మొన్న రాత్రి తొమ్మిది ముప్పై నిమిషములకు గచ్చిబౌలిలో my home ఉజాలాలో పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసిన తర్వాత నిన్న ఉదయం తొమ్మిది ముప్పై నిమిషములకు ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. ఆ పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు చేస్తున్నట్లుగా సమాచారం చేస్తున్నట్లుగా. అయితే అప్పటి నుంచి తొమ్మిది గంటల పాటు సుదీర్ఘంగా స్వయంగా ఎస్పీ గారే పోసాని కృష్ణమురళి గారిని విచారించిన తర్వాత ఎనిమిది నలభై ఐదు నిమిషముల సమయంలో రైల్వే కోడూరు మెజిస్ట్రేట్కు అక్కడికి తీసుకొచ్చారు. రాత్రి ఎనిమిది నలభై ఐదు నిమిషముల నుంచి ఉదయం ఐదు ముప్పై నిమిషముల వరకు కూడా సుదీర్ఘ కాలం పాటు తొమ్మిది గంటల పాటు వాదనలు జరిగాయి. చివరగా పోసాని గారిని నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. మెజిస్ట్రేట్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ తరువాత కడప సబ్ జైలుకి అయితే పంపిస్తారు. అయితే రిమాండ్ రిపోర్ట్ చూశాక ఏమన్నది చూడాలి. పోసాని తరపున మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy గారు వాదనలు వినిపించారు. అటువైపు నుంచి ప్రాసిక్యూషన్ తరపున వాదనలు వినిపించారు. బిఎన్ఎస్ త్రిబుల్ వన్ సెక్షన్లు వర్తించవన్నటువంటి రకరకాల వాదనలతో పొన్నవోలు సుధాకర్ సుధాకర్ వాదనలు, అలాగే అటువైపు నుంచి వాదనలు మొత్తంగా మెయిల్ సెంటర్కు పంపించారు. అసలు ఫార్టీ వన్ ఏ నోటీస్ అన్నది, మెజిస్ట్రేట్ వద్ద బెయిల్ అన్నది వినిపించడం లేదు. మెజిస్ట్రేట్ వద్దకు వెళితే రిమాండ్ విధిస్తున్నారు, ఇది తెలుస్తూనే ఉంది. వాదనలు వినిపించే వారికి నిద్ర లేకుండా, మెజిస్ట్రేట్ గారికి నిద్ర లేకుండా తొమ్మిది గంటల పాటు సుదీర్ఘకాలంగా వాదనలు, అలాగే దాన్ని ఫాలో అవుతున్నటువంటి మనలాంటి వాళ్ళకి నిద్ర లేకుండా తొమ్మిది గంటల పాటు ఇట్లాంటి సుదీర్ఘ వాదనలు, ఆ తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఏ కారణాల చేత రిమాండ్కి పంపిస్తున్నారో ఆ రిమాండ్ ఆర్డర్ వచ్చిన తర్వాత చూడాలి. మరి ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.